నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ వెంటనే నిలిపివేయాలని ఏప్రిల్ 8న హైదరాబాద్లో సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే ప్రజా ధర్నాలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని సిపిఐఎంఎల్ నిర్మల్ జిల్లా కార్యదర్శి జె రాజు పిలుపునిచ్చారు.
ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి. ఆపాలి ఆపరేషన్ కగార్ను. ఆపాలి, ఆపాలి. ఆపాలి ఆపరేషన్ కగార్ను. ఆపాలి, ఆపాలి. ఆపాలి ఆపరేషన్ కగార్ను. ఆపాలి. CPIML new democracy party ఆధ్వర్యంలో భైంసా ఐబీలో ఆపరేషన్ కగార్ పేరుతోటి ఛత్తీస్గఢ్లో మావోయిస్టులను ఎన్కౌంటర్ పేరు మీద చంపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా CPIML new democracy party ఆధ్వర్యంలో ఈ నెల 8వ తారీఖు హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని కోరుతున్నాం. భారతదేశంలో మావోయిస్టులు, ఎర్రజెండా పార్టీలు ప్రజల కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం, సమసమాజం రావాలని, ప్రజలందరూ సమానంగా బ్రతికే హక్కు రావాలని, ధనికులు పేదలు లేకుండా ప్రజలందరూ కూడా దోపిడీ లేని సమాజంలో బతకాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నారు. అట్లాంటి దాన్ని వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మావోయిస్టులను చంపే కార్యక్రమాన్ని తీసుకోవడం దారుణమైన విషయం. ఈరోజు చనిపోతున్న వాళ్ళు అనేక మంది కూడా మెజారిటీగా 98% మంది ఆ ప్రాంతంలో తమ హక్కుల కోసం పోరాడుతున్న, తమ ప్రజల కోసం పోరాడుతున్న గిరిజనులు చనిపోతున్నారు. మరి ఈ దేశ గిరిజనులను చంపడం ఎందుకు అని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఆ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్న అటవీ సంపదను, ఆ అడవిలో ఉన్న ఖనిజాలు, ఇనుప ఖనిజాలు, అన్ని అల్యూమినియం ఖనిజము, ఇతర అనేక ఖనిజాలను కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పే కుట్రలో భాగంగా ఈరోజు వాళ్ళ మీద దాడి జరుగుతూ ఉంది. వాళ్ళ ప్రాంతాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి మాత్రమే వాళ్ళు పోరాటం చేస్తున్నారు కానీ ఎవరికో వ్యతిరేకంగా చేయట్లేదని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఆపరేషన్ కగార్ను ఆపాలా, మన దేశ ప్రజలపైన కేంద్ర ప్రభుత్వం చేస్తున్న యుద్ధాన్ని తక్షణమే ఆపాలని, లేకుంటే ప్రజా పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తూ ఈ 8 తారీఖు నాడు హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం.